హాయ్ అందరికీ, బాగున్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel Rishi's world. ఈరోజు వీడియో ఏంటంటే రిషికి రైటింగ్ ఎలా నేర్పించాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియోలో రిషి స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ రాయటం అనేది ఎలా ఉన్నాడు, ఎలా ఇంప్రూవ్ అయింది అనేది ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ రిషికి పెన్సిల్ ఇవ్వగానే పెన్సిల్ని ఎలా పట్టుకున్నాడు అంటే ఇలా గ్రిప్తో, ఇలా గ్రిప్ లేదు, మొత్తం హ్యాండ్ మొత్తం ఫోల్డ్ చేసుకొని ఇలా పట్టుకున్నాడు అనమాట. పెన్సిల్ అలా పట్టుకోవడం చూసి ఏంటి ఇలా పట్టుకుంటున్నాడు అనేసి ఇక పెన్సిల్ ఇవ్వడం ఆపేసాను అనమాట. ఇంకా పక్కన పెట్టేశాను, పెన్సిల్ ఇవ్వడం ఆపేసేసి పక్కన పెట్టేశాను. థింక్ చేస్తున్నాను ఎలా బాబుకి పెన్సిల్ పట్టుకోవడం నేర్పించాలి, ఎలా అసలు ఎందుకు ఇలా పట్టుకున్నాడు అని ఆలోచించుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఫస్ట్ పెన్సిల్ ఇవ్వడం ఆపేసాను అనమాట. ఎందుకు అంటే అసలు బాబు మైండ్లో పెన్సిల్ ఎందుకు పట్టుకోవాలో తెలియదు, ఎందుకు రాయాలో తెలియదు కదా, అసలు ఆ మైండ్లో లేదు కదా బాబుకి. సో అలా తెలియనప్పుడు బాబుకి పెన్సిల్ నేను ఇచ్చేసి రాయి అని రాపించడం అనేది కరెక్ట్ కాదని పెన్సిల్ ఇవ్వడం ఆపేశాను. ఇంకా నేను థింక్ చేశాను బాబుకి అసలు ఎలా నేర్పించాలి అని. అలా థింక్ చేసినప్పుడు ఫస్ట్గా బాబుకి ఎందుకు రాయాలి అనేది తెలియాలి, పెన్సిల్ తీసుకుంటే రాయొచ్చు అనేది తెలియాలి అని అనుకొని ఫస్ట్ ఏం చేశానంటే బాబుకి ఆల్ఫాబెట్స్ అనేది సెన్స్ చేపించాలి అనుకున్నాను. అంటే తనకి అలా టచ్ చేసి రాపించడం అనేది ఫస్ట్గా నేర్పించాలనుకున్నాను. సో అలా చేయడానికి ఫస్ట్ ఏం చేశానంటే ఇలా కొన్ని ఆల్ఫాబెట్స్ కార్డ్స్ని నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పెయింట్తో ఏబిసిడీలు రాసి దాని మీద కొంచెం రఫ్గా ఉండేలాగా సాల్ట్ లేదా రవ్వ, అంటే బాబుకి రఫ్గా తగిలేలాగా దాని మీద అలా చల్లుకొని కార్డ్స్ ప్రిపేర్ చేసి అలా బాబుని ఫస్ట్ తన ఫింగర్కి సెన్స్ అయ్యేలాగా నేను కార్డ్స్ని అనేది ప్రిపేర్ చేసి ఫస్ట్ అది ప్రాక్టీస్ చేయించాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ అసలు బాబుకి తెలియాలి కదా, తను సెన్స్ చేస్తేనే తను తెలుసుకుంటాడు, రాయటానికి తనకి ఒక థాట్ అనేది వస్తుంది, సెన్స్ చేపిస్తే అని అలా ప్రిపేర్ చేయించాను. తర్వాత తనకి ఇట్లా ఫింగర్తో రాపిచ్చి తనకి సెన్స్ చేయడం అనేది వచ్చింది. తనకి సెన్స్ చేయడం అలవాటు చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకున్నానంటే ఫస్ట్ తనకి పెన్తో రాస్తే, పెన్సిల్తో, పెన్ ఆర్ పెన్సిల్ రాస్తే ఇలా గీతలు పడతాయి, అని తెలియాలి అనేసి ఏం చేశానంటే ఫస్ట్‌గా పెన్సిల్ ఆర్ పెన్ ఇవ్వకుండా స్కెచ్ తీసుకున్నాను. ఎందుకంటే పెన్ ఆర్ పెన్సిల్‌తో రాస్తే కొంచెం గ్రిప్‌తో రాయాలి కదా! అదే స్కెచ్ అయితే అవసరం లేదు. నార్మల్‌గా ఇట్లా గీత గీసినా కానీ గీత పడిపోతది కదా! సో, ఫస్ట్ బాబుకి స్కెచ్ ఇంట్రొడ్యూస్ చేశాననమాట. స్కెచ్‌తో ఇలా పిచ్చి పిచ్చి గీతలు గీయటం అనేది ఫస్ట్‌గా బాబుకి నేర్పించాను. ఎందుకు అంటే అప్పుడే బాబుకి తెలుస్తది. ఓకే, ఇట్లా రాస్తుంటే గీతలు పడుతున్నాయని ఈజీగా తను చూస్తాడు కాబట్టి స్కెచ్‌తో పిచ్చి పిచ్చి గీతలనేది ఫస్ట్ నేర్పించాను. ఎందుకంటే పెన్ గ్రిప్ అంటే ఇట్లా గ్రిప్ పట్టుకోవాలి కదా పెన్నుని. సో, దానికోసమని నేర్పించాననమాట. అలా గీతలు గీస్తూ తనకి పెన్సిల్ ఆర్ పెన్ ఎలా పట్టుకోవాలనేది నేర్పించడానికి ట్రై చేశాను. ఇంకా వాటితో రాస్తే ఇలా గీతలు పడతాయని తను తెలుసుకునేలాగా దాన్ని ప్రాక్టీస్ చేపించాననమాట. అలా గీతలు గీయించిన తర్వాత ఎప్పుడైతే తనకి అలా గీతలు గీస్తూ గ్రిప్ అనేది ఇలా పట్టుకోవడం వస్తుందో అప్పటి నుంచి రాయటం అనేది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాననమాట. ఫస్ట్ స్టెప్ ఏమో తనకి సెన్స్ చేయడం నేర్పించాను. సెకండ్ స్టెప్ తనకి రాస్తే ఇలా గీతలు పడతాయని నేర్పించడానికి ట్రై చేశాను. నెక్స్ట్ ఇంకొక స్టెప్ ఏం చేశానంటే ఆల్ఫాబెట్స్ అనేది డాట్స్ లాగా డాట్స్ గీసేసి డాట్స్‌ని జాయిన్ చేయడం అనేది నేర్పించాననమాట. అంటే ఫస్ట్ తనకి లైన్స్ ఇలా లైన్స్ గీయాలని వచ్చేసింది కదా! సో, తర్వాత ఆల్ఫాబెట్స్‌ని డాట్స్ గీసేసి దాన్ని జాయిన్ చేయడం అనేది నేర్పించాను. ఇది థర్డ్ స్టెప్‌గా నేను తీసుకున్నాను అనమాట. అండ్ తర్వాత తనకి జాయిన్ చేయడం నేర్పించిన తర్వాత తనకి జాయిన్ చేయడము ఓన్‌గా వచ్చే వరకు దీన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉంచేదాన్ననమాట. అయితే తను ఓన్‌గా తను గీయగలడు అనే వరకు కూడా నేను ప్రాక్టీస్ చేయించాను. పెన్సిల్ గ్రిప్ అనేది బాగా వచ్చిందనమాట. ఎప్పుడైతే తనకి ఇంకా మంచిగా గ్రిప్ అనేది వచ్చిందో తన హ్యాండ్‌ని నేను ఎక్కువగా పట్టుకోవడం వదిలేసాననమాట. అంటే తనకి తెలియకుండానే తన హ్యాండ్‌ని కొంచెం లూజ్‌గా పట్టుకోవటము. ఫస్ట్ హ్యాండ్ మొత్తం ఫోల్డ్ చేసి పట్టుకునేదాన్ని. తర్వాత కొంచెం ఇక్కడ ఫింగర్స్ ఇలా హ్యాండ్ ఉంటే ఇలా ఓన్లీ ఇట్లా పట్టుకునేదాన్ని. ఇలా పట్టుకునేదాన్ని. తర్వాత ఎప్పుడైతే తను ఇంకా కొంచెం తనంతట తను డాట్స్ జాయిన్ చేయడం వచ్చిందో ఇంకా హ్యాండ్ కొంచెం నా హ్యాండ్ గ్రిప్ అనేది అసలు పూర్తిగా తీసేస్తూ తనకి తను ప్రాక్టీస్ అయ్యేలాగా ప్రాక్టీస్ చేయించాను. తనంతట తాను హ్యాండ్‌తో రాయగలిగేలాగా ప్రాక్టీస్ చేయించాను.
ఇలాగ స్టెప్ బై స్టెప్ అన్నమాట నేను ప్రాక్టీస్ చేస్తూ తనకి తెలియకుండానే నా చేతి గ్రిప్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీసేస్తూ తనంతట తాను రాసే విధంగా, అంటే తను రాసే విధంగా ప్రాక్టీస్ అయ్యాడనమాట.
A
ఈ వీడియోలో బాబుకి నేను
K L
ఇంట్లోనే స్కూల్ అట్మాస్ఫియర్ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి.
N O
ఇంట్లోనే టీవీ షెల్ఫ్ దగ్గర కింద బోర్డ్గా యూజ్ చేసి ఆల్ఫాబెట్స్ అన్నీ రాసి చదివిస్తూ ఉండేదాన్ని.
P Q R
అలాగే ఒక చిన్న చైరు, bag మొత్తం కూడా బాబుకి అరేంజ్ చేస్తూ స్కూల్ అట్మాస్ఫియర్ అనేది వచ్చే విధంగా బాబుకి ఇంట్లోనే నేర్పించాను అనమాట.
S T U V W X
అండ్ ఇంట్లో నేర్పిస్తే బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు మంచి మైండ్లో ఉన్నప్పుడే మనం వాళ్ళకి చక్కగా నేర్పించుకోవచ్చు అన్నమాట.
Y Z.
ఈ ఐడియా ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒకసారి మీ పిల్లలకి కూడా ట్రై చేసి చూడండి. రిషికి పెన్సిల్ గ్రిప్ మంచిగా వచ్చేసి తనంతట తాను రాసిన తర్వాత నేను ఇలా ఆల్ఫాబెట్స్ అన్నీ డాట్స్ పెట్టి ఇచ్చి డాట్స్ అన్నీ కనెక్ట్ చేసే విధంగా రాపించేదానండి. ఇదైతే ఎక్కువగా ప్రాక్టీస్ చేయించాను బాబుతో, చాలా బాగా రాస్తూ ఉండేవాడు అనమాట. సో దీన్ని ప్రాక్టీస్ చేపిస్తూ చేపిస్తూ ఉండగా బాబుకి చాలా రాయటం అనేది చాలా బాగా వచ్చేసింది. సో ఇలా మీరు కూడా మీ కిడ్స్కి ప్రిపేర్ చేస్తూ వాళ్ళ యొక్క మైండ్ని బట్టి వాళ్ళకి నేర్పించడానికి ట్రై చేయండి. సో వాళ్ళు కూడా తప్పకుండా నేర్చుకుంటారు. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, రిషి నా హ్యాండ్ సపోర్ట్ ఏమీ లేకుండా తనంతట తానే చక్కగా రాసేస్తున్నాడు. బుక్ కూడా తను ఎలా పెట్టుకోవాలో కూడా సపోర్ట్ అనేది చూసుకుంటున్నాడు. చూసారు కదా రిషి ఎంత చక్కగా రాయటం అనేది నేర్చుకున్నాడో. ఇలా బాబు తన సొంతగా తను రాసుకోవడానికి చాలా టైం పట్టిందండి, చాలా టైం తీసుకుంది. వెంటనే అయితే వచ్చేయలేదు. ప్రాక్టీస్ చేపిస్తూ చేపిస్తూ స్టెప్ బై స్టెప్ రాపిస్తూ తనకి ఇంత ఇంప్రూవ్మెంట్ అనేది తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు రిషి ఎలా ప్రాక్టీస్ చేశాడో చూపించాను కదా, ప్రజెంట్ రిషి ఎలా రాస్తున్నాడో చూడండి.
A B C D E F G H J K L M N O P Q R S T U V W X Y Z.